ఆ మిత్రుడొకరు కాలేజ్ లెక్చరర్ పోస్టుకు ఇంటర్వ్యూకి వెళ్ళాడు. ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో లెక్చరర్ పోస్టుకు. ఇంటర్వ్యూలో నీవు ఏ సంవత్సరంలో ఎంఏ చేసావు, ఎంఫిల్ ఎప్పుడు చేసావు, పిహెచ్డి ఎప్పుడు చేసావు అని అడిగాడు. అడిగితే ఆయన చెప్పాడు, మీకు ఆ కాలంలో టీచర్స్ ఎవరున్నారు అని అడిగాడు. అడిగితే ఇతను పేర్లు చెప్పి ఒక పర్సన్ పేరు చెప్పి I think he is no longer అన్నాడు. అంటే ఆ ఒక ప్రొఫెసర్ పేరు చెప్పి ఆయన ఇప్పుడు లేడనుకుంటాను అన్నాడు. అంటే ఇతనికి ఎవరో ఎక్కడో ఆయన చనిపోయాడని చెప్పినట్టు సమాచారం. దాంతో ఆ ఇంటర్వ్యూ బోర్డులో ఉన్న వ్యక్తి చాలా కోపానికి వచ్చాడు. What nonsense are you talking, I met him yesterday, how can you say is no longer అన్నాడు. అనే వరకు ఇతనికి ముచ్చెమటలు పోస్తాయి ఇంటర్వ్యూలో ఉన్న వాడికి. అసలు నువ్వు తెలుసుకొని మాట్లాడుతున్నావా అన్నాడు. లేదు సార్, ఎవరో చెప్పారు అన్న. ఎవరో చెప్పితే ఒక వ్యక్తి చనిపోయాడు అంటావా అన్నాడు. వాస్తవంగా ఆయన అప్పటి వరకు ఇంటర్వ్యూ చాలా బాగా ఫేస్ చేశాడు, జాబ్ గ్యారంటీగా వచ్చేది. కానీ ఈ ఒక్క తప్పుతో ఆయన జాబే పోయింది, ఆయన సెలెక్ట్ కాలేదు. ఇలాంటి ఇంటెగ్రిటీ లేని మనిషిని మనం రిక్రూట్ చేయకూడదు. సమాచారాన్ని అక్యురేట్గా తెలుసుకోకుండా ప్రాపగేట్ చేసేటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఇతనికి ఉంది. He doesn't care for accuracy అని చెప్పి ఆ ఇంటర్వ్యూ ఎక్స్పర్టు తన కామెంట్స్లో రాశాడు. So he lost the job. ఈ అనుభవం ఏం చెప్తుంది? ఒకటి, ఒక సమాచారాన్ని తెలుసుకోకుండానే దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం. ఈ కాలంలో అయితే సోషల్ మీడియాలో ఏది వస్తే అది ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. అది నిజమా కాదా ఏమాత్రమూ తెలుసుకోరు. డిజిటల్ యుగములో నిజ అబద్ధాన్ని కూడా నిజంగా చెప్పడానికి అవకాశం ఉన్నదన్నది కూడా మర్చిపోతారు. అలా షేర్ చేస్తూనే ఉంటారు. ఇంకొకటి, అనవసరపు ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఆ ప్రొఫెసర్లు నీకు ఆ కాలంలో ఎవరు క్లాసులు చెప్పారని అన్నాడు తప్ప ఆ ప్రొఫెసర్ ఉన్నాడా లేడా, నువ్వు కలిసావా లేదా అని అడగలే. కానీ అడగకపోయినా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకున్నాడు. ఫలానా వాళ్ళు నాకు ఆ కాలంలో ప్రొఫెసర్గా ఉన్నారు, ఫలానా వ్యక్తి I think is no longer అని. సో ఇలా అవసరాన్ని మించిన ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా కొన్నిసార్లు చాలా తీవ్రంగా దెబ్బతింటుంది. ఇది ఒక ఉదాహరణ. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, ఇన్ఫర్మేషన్ ఒక్కొక్క సందర్భాల్లో డిజాస్టర్కు కూడా దారితీయచ్చు, ఒక తప్పుడు అర్థం తీసుకురావచ్చు, ఒక పొరపాటు పరిస్థితులు దారితీయచ్చు. సో ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు కూడా దారితీయచ్చు. నాకు ఇప్పటికీ గుర్తు, మాధవరెడ్డి తెలుగుదేశం హయాంలో మంత్రిగా ఉండే, నాకు గుర్తున్నంత వరకు ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి. అంతకుముందు ఆయన హోంమంత్రిగా పనిచేశారు. ఆయన చనిపోయి, ఆయనను నక్సలైట్లు బాంబు పేలుల్లో చనిపోయాడు. ఆయన చనిపోయే సమయానికి ఆయన హోమ్ మినిస్టర్ కాదు, పంచాయతీరాజ్ మినిస్టర్. హోమ్ మినిస్టర్ నాకు గుర్తున్నంత వరకు దేవేందర్ గౌడ్. సో నేను ఒక జాతీయ టీవీ ఛానల్లో చూశాను, Andhra Pradesh home minister killed in Naxal blast. ఆ పేరు చెప్పలేదు, అతను హోమ్ మినిస్టర్ని చెప్పేశారు. అంటే మాధవరెడ్డి అంతకుముందు హోంమంత్రిగా ఉన్నాడు కనుక అది గుర్తుండి ఆ జర్నలిస్ట్ రాసి పెట్టేశాడు హోమ్ మినిస్టర్ని. దాంతో నిజంగానే ఆ హోంమంత్రి, అప్పటి హోంమంత్రి కుటుంబ సభ్యులు కనుక చూసి ఉంటే ఏ స్థాయిలో ఆవేదన చెందేవారో ఒక్కసారి ఆలోచించారు. అంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా తప్పుడుగా వార్తలు రాయడం ఎంత ప్రమాదకరమో ఇందుకు ఉదాహరణ. నాకు ఇప్పుడు గుర్తు, స్వర్ణ దేవాలయం పైన కేంద్ర ప్రభుత్వం అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లోకి సైన్యాన్ని పంపించింది. ఆ సమయంలో పెద్దగా టెలివిజన్లు, డిజిటల్ మీడియాలు, ఆన్లైన్ మీడియా ప్రపంచం లేదు. ఒక న్యూస్ ఏజెన్సీ రిపోర్టర్, PTI అనుకుంటాను గుర్తు, పరిగెత్తుకుంటూ అప్పుడే ఆమె రాజకీయాల్లోకి ఎంటర్ అయినటువంటి ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, ఇది 84లో జరిగింది, అప్పటికి రామారావు గారు పార్టీ పెట్టి విజయం కూడా సాధించాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, ఎన్టీ రామారావు దగ్గరికి వెళ్ళి, స్వర్ణ దేవాలయంలో ఈ ఆర్మీ ప్రవేశం పైన మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. కొత్తగా రాజకీయాల్లో ఎంటర్ అయ్యారు కనుక బహుశా దాని క్రైసిస్, పంజాబ్ సిచ్యువేషను, దాని బ్యాక్గ్రౌండ్ అవగాహన ఉండకపోవచ్చు, తప్పు కూడా లేదు. కానీ వెంటనే ఎన్టీ రామారావు, సైనిక పదఘట్టనలో ఆరాధనా స్థలములో ఏమిటి, మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించలేం, అంగీకరించలేం, స్వర్ణ దేవాలయములో సైనిక పదఘట్టనలో అని కామెంట్ చేశారు. వెంటనే అది news agency, NTR condemns army action and Golden Temple అని దేశమంతా పత్రికలకు వచ్చేసింది. సో ఆ వచ్చేసినటువంటి దాన్ని తర్వాత నా మాటలు వక్రీకరించారని ఎన్టీఆర్ అన్నాడు. తెల్లారే వరకు అపోజిషన్ లీడర్లందరూ గోల్డెన్ టెంపుల్ పైన ఆర్మీ యాక్షన్ ఎవరు వ్యతిరేకించలేదు, చాలామంది స్వాగతించారు కూడా, ఎందుకంటే అప్పుడున్న తీవ్రవాదం యొక్క సిచ్యువేషన్ అది. సో ఎన్టీ రామారావు తర్వాత దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేసినా that remained తప్పు, అలాగే తప్పుగానే మిగిలిపోయింది. ఢిల్లీ సర్కిల్స్లో ఇంకో ఉదాహరణ కూడా చెప్తారు. అటల్ బిహారీ వాజ్పేయి ఒక్క ఓటుతో పార్లమెంట్లో ఓడిపోయాడు.
ఆ ఉదాహరణ ఎంత నిజమో నాకు తెలియదు, కానీ ఢిల్లీ మీడియా సర్కిల్లో బాగా పాపులర్. జిఎంసి బాలయోగి మన తెలుగువాడు, లోక్సభ స్పీకర్గా ఉండే. గిరిధర్ గొమాంగ్ ఒరిస్సా మాజీ ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉన్నాడు. సో ముఖ్యమంత్రిగా ఇంకా పార్లమెంట్ సభ్యత్వం రాజీనామా చేయలేదు. అప్పుడు ఓటు వేయాలా వేయకూడదా అని చర్చ. సో అప్పుడు బాలయోగి తన సెక్రటరీని అడిగాడు. ఆ సెక్రటరీ ఒక చిన్న స్లిప్ పైన రాసి పంపాడు. ఎందుకంటే సెషన్ జరుగుతోంది, ఈ కాంట్రవర్సీ వచ్చింది. ఆ సెక్రటరీ ఏం రాసిచ్చాడంటే, according to law he can vote, according to morality and ethics he should not vote, I leave it to you sir అన్నాడు. అది జిఎంసి బాలయోగికి సెక్రటరీ ఇచ్చిన సలహా. According to law he can vote, but according to ethics he should not vote, I leave it to you sir అన్నాడు. అంటే మీ నిర్ణయానికి వదిలివేస్తున్నాను అని చెప్పాడు. ఆ తొందరలో బాలయోగి వెంటనే ఇది చదివేశాడు. According to law you can vote, but according to ethics you should not vote, so I leave it to you అని. దాంతో గిరిధర్ గమాంగో నిర్ణయం తీసుకుని ఓటు వేశాడు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వమే పతనమైంది. ఈ వాట ఎంత నిజమో కానీ ఒక ఇన్ఫర్మేషన్ సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల జరగబోయే ఉపద్రవం ఏంటి? ఇదే నిజమైతే ఆ స్లిప్ రిటర్న్ స్లిప్ అది ఈమె సరిగా కమ్యూనికేట్ కాలేదు. దాంతో బాలయోగి దాన్ని ఒక రకంగా అర్థం చేసుకున్నాడు, సెక్రటరీ ఇంకో రకంగా రాశాడు. దాంతో ఒక ప్రభుత్వమే పతనమైంది. మనందరికీ తెలుసు తర్వాత జరిగిన పరిణామాలు. సో ఒక ఇన్ఫర్మేషన్ ఏ రకమైన పరిణామాలకు దారితీస్తుంది అంటే, ఒక ఇన్ఫర్మేషన్లో అక్యురసీ లేకపోయినా, ఇన్ఫర్మేషన్ వక్రీకరించిన, ఇన్ఫర్మేషన్ అసంపూర్తిగా ఉన్నా మనకు కంప్లీట్గా తీవ్రమైన పరిణామాలకు, పర్యవసనాలకు దారితీస్తుంది. ఇటీవల మనం చూసాం నారా భువనేశ్వరి కుప్పంలో అన్న మాటలు. ఆమె అన్న మాటల్లో ఒక పార్ట్ మాత్రమే తీసుకొని చంద్రబాబు నాయుడు రెస్ట్ తీసుకోమని ఆమె కోరుకుంటున్నట్లు, ఆమె అక్కడ పోటీ చేయాలనుకుంటున్నట్లు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అది వైరల్ అయింది. కానీ ఆమె జోక్ అని తర్వాత చెప్పినా అది ఎవరికి సంబంధం లేదు. అందువల్ల డిజిటల్ ఏజ్లో ఇంకా నమ్ముతారు, అక్కడ పార్ట్ వరకే వస్తుంది కనుక. సో అంటే ఇనక్యురేట్ ఇన్ఫర్మేషన్ను షేర్ చేస్తే ప్రజలు నమ్మి రకరకాల పరిణామాలకు దారితీస్తుంది అనటానికి ఇవన్నీ కూడా మనకు ఉదాహరణలు. ఇటీవల మన జయశంకర్ విదేశాంగ మంత్రి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ బాంబేలో ఆయన ఉపన్యాసం ఇచ్చాడు. ఉపన్యాసం ఇచ్చే క్రమంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశ గౌరవం మోడీ ప్రభుత్వం హయాంలో బాగా పెరిగింది, India stature at the global stage అని ప్రొఫెసర్ జయశంకర్ వ్యాఖ్యానించాడు. దాంతో ఒక విద్యార్థి ప్రశ్న అడిగాడు, మీరు ఇండియా స్టేచర్ ఎలివేట్ అయింది గ్లోబల్ స్టేజ్లో అంటున్నారు, కానీ శ్రీలంక, బంగ్లాదేశ్, మాల్దీవ్స్ ఇవన్నీ కూడా చైనా ఇన్ఫ్లుయెన్స్లోకి పోతున్నాయి కదా అని ప్రశ్నించాడు. దానికి జయశంకర్ ఆన్సర్ చెప్తూ, if you have time you go to Sri Lanka అని తర్వాత ఇంకా వేరే విషయం చెప్పాడు. కానీ మీడియాలో మిస్చిఫ్, ఇన్ఫర్మేషన్ మిస్చిఫ్ ఎలా ఉంటుంది అంటే అక్కడి వరకే కట్ చేసుకున్నారు. If you have time next time you go to Sri Lanka అని. ఇది కట్ చేసి జయశంకర్ అన్నట్లుగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇది నమ్మి శ్రీలంకన్ పొలిటీషియన్లు, శ్రీలంక మంత్రులు, శ్రీలంకలో పౌరులు పెద్ద ఎత్తున షేర్ చేశారు. శ్రీలంకన్ టూరిజాన్ని జయశంకర్ భారత విదేశాంగ మంత్రి ప్రమోట్ చేస్తున్నాడు. ఫార్చునేట్లీ అది శ్రీలంక. అదే అది పాకిస్తాన్ గురించి అయ్యుంటే చాలా తీవ్రమైన పరిణామాలు అయ్యాయి. If you have time next time you go to Pakistan అంటే. సో కానీ అది శ్రీలంక గురించి, కానీ జయశంకర్కి డ్యామేజ్ ఏం జరగలే. కానీ ఇన్ఫర్మేషన్ ఎంత భయంకరంగా స్ప్రెడ్ అయింది చూడు. శ్రీలంకలో దాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. శ్రీలంకన్ టూరిజం డిపార్ట్మెంట్ అఫీషియల్గా దాన్ని రీట్వీట్ చేసింది. కానీ జరిగింది ఏంటి, ఆయన ఏమన్నాడు జయశంకర్ తన ఎక్స్ అకౌంట్లో ఫుల్ వీడియో కూడా ట్వీట్ చేశాడు. ఆ వీడియోలో ఏమన్నాడు, ఈ అడిగిన ప్రశ్న ఏంటి, మీరేమో జయశంకర్ గారు ఆ స్టూడెంట్ అడిగాడు, ఐఐఎం స్టూడెంట్, భారతదేశ స్టేచర్ గ్లోబల్ స్టేజ్లో పెరిగిందంటున్నారు, ఇండియా స్టేచర్, కానీ శ్రీలంక, బంగ్లాదేశ్, మాల్దీవ్స్లో చైనా ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది కదా అంటే కేంద్ర విదేశాంగ జయశంకర్ అన్నమాట. Jaishankar is a very seasoned diplomat. డిప్లొమసీలో ఉండే మొదటి అంశం మితభాషి, చాలా తక్కువ మాట్లాడతారు, ఎంత అవసరమో అంతే మాట్లాడతారు, చాలా అక్యురేట్గా మాట్లాడతారు. అందులో Jaishankar is a very very experienced diplomat, చాలా ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేయగలడు. ఆయన అన్న మాట ఏంటి, if you have next time you go to Sri Lanka, mix with the common people and ask them what they think about India, you will get the answer అన్నాడు. ఆయన ఉద్దేశం ఏంటి, శ్రీలంకలో చైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదని మీరు అంటున్నారు, కానీ మీరు శ్రీలంకకి వెళ్ళండి, సమయం ఉన్నప్పుడు ఆడ సామాన్య ప్రజల్లో కలవండి, ఎవరినైనా భారతదేశం గురించి అడగండి, మీకే సమాధానం దొరుకుతుంది అన్నాడు. అంటే శ్రీలంక సగటు పౌరులు భారత పట్ల సానుకూలంగా చెప్తారు, మోడీ ప్రభుత్వ హయాంలో ఆ రకమైన పౌర సంబంధాలు ఏర్పడ్డాయన్నది జయశంకర్ చెప్పదలుచుకుంది.
తన ప్రభుత్వం గురించి జయశంకర్ చెప్పదలుచుకుంటే అది శ్రీలంక ప్రభుత్వానికి అడ్వర్టైజ్మెంట్గా మార్చబడింది. If you have time next time come go to Sri Lanka అని జయశంకర్ శ్రీలంక ప్రభుత్వ టూరిజాన్ని ప్రోత్సహించినట్లు. వాస్తవంగా జయశంకర్ ఆ తర్వాత కూడా అన్నాడు, still if you have time go to Nepal, India exporting electricity to Nepal as a big role అని నేపాల్కు కూడా భారతదేశం చేసింది కూడా చెప్పుకున్నాడు. కానీ అదంతా ఎవరికి కావాలి? ఇంట్రెస్టింగ్ ఏంటంటే శ్రీలంక టూరిజం మినిస్టర్ బాంబేకి వచ్చాడు. ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు ఆయన జయశంకర్ వ్యాఖ్యల్ని ఆయన కూడా సగమే చూసి ఉంటాడు, ఈ మొదటి పార్టే. ఆయన ఏమన్నాడు, బహుశా Jaishankar might be saying that Sri Lanka is actually part of India అని, అంటే శ్రీలంక భారతదేశంలో భాగమని బహుశా అంటున్నాడేమో అన్నాడు. దీనిపైన శ్రీలంక పార్లమెంట్లో చర్చ జరిగింది. చాలా శ్రీలంకలో తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమైంది. ఒక ఆయన ప్రత్యర్థి అయితే అసలు మరణశిక్ష విధించాలని వ్యాఖ్యానించారు. తర్వాత ఆయన పార్లమెంట్లో వివరణ ఇచ్చాడు, నేను అన్నది అది కాదు, భారత శ్రీలంకల మధ్య ఆ రకమైన కల్చరల్ రిలేషన్స్ ఉన్నాయని చెప్పడం నా ఉద్దేశం. పెద్ద ఎత్తున శ్రీలంకకు భారత పర్యాటకులు వస్తున్నందుకు నేను ధన్యవాదాలు చెప్పాను. ఇలా ఆయన చెప్పుకుంటూ పోయాడు. కానీ ఇవన్నీ ఉదాహరణలు నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇందులో రకరకాల ఉదాహరణలు చెప్పాను. ప్రతి ఉదాహరణ కూడా మనకేం చెప్తుంది, ఒక ఇన్ఫర్మేషన్ను ఎటు ట్విస్ట్ చేసినా దాని మీనింగ్ మారిపోతుంది, కాంటెక్స్ట్ మారిపోతుంది, దాని పర్యవసనం కూడా మారిపోతుంది. ఒక డెక్కన్ హెరాల్డ్ అని కర్ణాటకకు చెందిన ఇంగ్లీష్ పత్రికలో ఒక పాత 20 ఏళ్ల కిందటి మలయాళీ నాటకానికి అదే పేరుతో పబ్లిష్ చేస్తే మతభావాలను కించపరచాలన్న పేరుతో ఏకంగా మత కలహాలే జరిగాయి. ఒక హెడ్లైన్ మత కలహాలకు దారితీస్తుంది. నుపుర్ శర్మ వ్యాఖ్యలు చూసాం మనం. ఏకంగా మోడీ ప్రభుత్వం పైన తీవ్రమైన అరబ్ దేశాల ఒత్తిడొచ్చి ఆమెను సస్పెండ్ చేయాల్సి వచ్చింది భారతీయ జనతా పార్టీ. అందువల్ల ఈ ఉదాహరణ మనకు చెప్తున్నది, this is information age. చిన్న పదం తప్పుదొర్లినా దాని మీనింగ్ చాలా తీవ్రాతి తీవ్రంగా ఉండవచ్చు, అతి భయంకరంగా కూడా ఉండవచ్చు. మన జీవితంలో అనేక నష్టాలు తేవచ్చు, మానవ సంబంధాల్ని కూడా ప్రభావితం చేయొచ్చు. అందుకే be careful with information. Do not share anything and everything you get. Do not believe what you see and what you read. నీవు చూసిన దాన్ని నమ్మకు, నీవు చదివిన దాన్ని నమ్మకు, కొంత సహేతుకంగా ప్రశ్నించుకో. అందువల్ల సమాచార యుగములో there are pot holes, ఎక్కడ పడితే ఎక్కడ పెద్ద హోల్స్ ఉన్నాయి. నీవు చూడకుండా పోతే మ్యాన్ హోల్స్లో పడిపోయినట్లే ఇన్ఫర్మేషన్ పాట్ హోల్స్లో పడిపోయే ప్రమాదం ఉంటుంది.